నేడుండి రేపు మాయమయ్యే ఈ తనువు కోసం మానవుడు ఎంత తహతహలాడుతున్నాడో. దేవుడు ఆయుష్, ఆరోగ్యము, క్షేమమిచ్చి నీవు నరకానికి పోకుండా తానే లోకమునకు వచ్చి తన ప్రాణమును ధారపోసి, ప్రయాసపడి భారం మోయుచున్న నరులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అనగా పాపక్షమాపణను, శాశ్వతమైన రాజ్యమును ఇస్తానని ఆయన ప్రేమతో నరులందరితో మాట్లాడుతున్నా లక్ష్య పెట్టని ఎడల దేవుని తీర్పును ఎలాగూ మనము తప్పించుకోగలం? ఒకసారి శాశ్వతమైన రాజ్యం మీద దృష్టి పెట్టండి. దేవుని మాటకు లోబడితే అది మీకు మేలవుతుంది. మరి.